హనుమకొండ ఏషియన్ శ్రీదేవి మాల్ రోడ్డులోని గ్రావిడ్ హాస్పిటల్లో శనివారం డాక్టర్ రమ్య వందనా శెట్టి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, భూపాలపల్లి జిల్లాకు చెందిన గంపుల ప్రనుష ఇరవై తొమ్మిది సంవత్సరాల మహిళకు నార్మల్ డెలివరీ ప్రసవం జరిగిందని తెలిపారు. ఈ మధ్య కాలంలో నార్మల్ డెలివరీ చాలా తక్కువగా జరుగుతున్నాయి. మొదటి కాన్పు ఆపరేషన్ ద్వారా జరిగి తర్వాత రెండో కాన్పు కోసం గ్రావిడ్ హాస్పిటల్లో సంప్రదించగా, ఇక్కడ ఉన్న అనుభవజ్ఞులైన వైద్యుల సారథ్యంలో నార్మల్ డెలివరీ చేయడం జరిగిందని తెలిపారు. మొదటి నుండి గ్రావిడ్ హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడం వల్ల నార్మల్ డెలివరీ అయ్యేటట్లు రోజువారీ ఎక్సర్సైజ్, వాకింగ్ చేపిస్తూ నార్మల్ డెలివరీ ప్రిపేర్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ మధ్య కాలంలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా మొదటగా ఆపరేషన్ చేయాలని అనడం జరుగుతుందని, కానీ గ్రావిడ్ హాస్పిటల్లో ప్రతి పేషెంట్ కూడా నార్మల్ డెలివరీ అయ్యేటట్లు వంద శాతం కృషి చేస్తామన్నారు. తమ హాస్పిటల్ నందు పేద, మధ్యతరగతి ప్రజలకు అతి తక్కువ ధరలకే వైద్యం అందించబడుతుందని ఆమె తెలిపారు. సాధారణ ప్రసవం జరగాలంటే గ్రావిడ్ హోమ్ స్త్రీలు ప్రసూతి నవజాత శిశువుల హాస్పిటల్లో ప్రత్యేక సదుపాయాలతో ఎమర్జెన్సీ సౌకర్యం, ఇరవై నాలుగు గంటల పాటు డాక్టర్లు అందుబాటులో ఉండడం, ఐసీయూ సదుపాయాలు, నొప్పి లేని ప్రసవం, టూ లామినార్ ఆపరేషన్ థియేటర్లు, లెవెల్ ఫోర్ ఎన్ఐసియు వెంటిలేటర్లు, ఇంక్యుబేటర్లు, పిల్లల శస్త్రచికిత్స వైద్య నిపుణులు, యూరో గైనకాలజిస్ట్ సేవలు, అధునాతన డెలివరీ గదులు, అంబులెన్స్ సౌకర్యం, హైదరాబాద్ తర్వాత మన వరంగల్లోనే మొదటి టూ లామినార్ ఆపరేషన్ థియేటర్లు, హైదరాబాద్ తరహాలో డాక్టర్ల బృందం, అత్యాధునిక సౌకర్యాల సేవలందించే గ్రావిడ్ హోమ్ హాస్పిటల్ను వరంగల్ చుట్టూ ఉండే వివిధ జిల్లాల ప్రజలు ఉపయోగించుకునే విధంగా హనుమకొండలో ఏర్పాటు చేశామని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని గ్రావిడ్ home hospital C E O doctor Pradeep కోరారు.
C section is always a C-section. Once a C-section is always a C-section అనేది మిత్. అంటే ఫస్ట్ సి సెక్షన్ అయినాక మళ్ళీ సి సెక్షన్ చేసుకోవడం అనేది అనేది అపోహ. ఫస్ట్ సి సెక్షన్ అయినాక కూడా మనం నార్మల్ డెలివరీకి ట్రై చేసుకోవచ్చు. దానికి కొన్ని క్రైటీరియాస్ మీట్ అవ్వాల్సి వస్తుంది. అది మీట్ అయినాక హాస్పిటల్కి కనుక proper facilities, twenty four seven gynecologist team, anesthesia, critical care, neo neonatology facility available ఉంటే కనుక మనం ఫస్ట్ సి సెక్షన్ అయినాక కూడా సెకండ్ సెకండ్ ప్రెగ్నెన్సీలో నార్మల్ డెలివరీకి ట్రై చేసుకోవచ్చు. ఇంకేం చెప్ప so first C section first C section అయితే సెకండ్కి నార్మల్ డెలివరీకి ట్రై చేసుకోవడానికి ట్రై ట్రై చేసుకోవచ్చు, వీబ్యాక్ ఆప్షన్ ఉంది అని చాలామంది పేషెంట్స్కి కూడా అవగాహన అనేది ఉండదు. సో ఆ అవగాహన కల్పించాలని
హ్మ్.
అవ కల్పించ సో ఆ అవగాహన కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్.
కల్పించాలని మేము చేసే మేము ప్రయత్నం చేస్తున్నాం ఈ గ్రావిడ్ హోమ్ హాస్పిటల్ ద్వారా.
ఇదివరకు సి సెక్షన్ అయి ఉంటే నార్మల్ డెలివరీస్ కోసం అని హైదరాబాద్ వరకు వెళ్ళక్కర్లేదు ఇప్పుడు. ఆ,
నమస్కారం. నేను doctor Ramya Vandan Shetty, consultant obstetrician gynecologist at Gravid Home Hospitals. మొన్న నాలుగో తారీఖున ప్రనూష అనే పేషెంట్కి మేము వీబ్యాక్ డెలివరీ చేశాము. వీబ్యాక్ అంటే vaginal birth after cesarean section. అంటే తనకు మొ- ముందు డెలివరీ సిజేరియన్ ద్వారా అయింది. ఈ ప్రెగ్నెన్సీలో మొదటి నుంచి మా దగ్గరికి చెకప్స్కి వచ్చింది. సో మా హాస్పిటల్లో ఏంటంటే, ప్రతి ప్రెగ్నెంట్ లేడీకి అండ్ ప్రీవియస్ సిజేరియన్ ఉన్న వాళ్ళకు కూడా నార్మల్ డెలివరీ ఆప్షన్ ఇవ్వబడుతుంది. సో దానికి అనుగుణంగా మేము ఫస్ట్ నుంచి తనని కౌన్సిల్ చేస్తూ వచ్చాము నార్మల్ డెలివరీ కోసం. ప్రతి చెకప్లో తనకి ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అండ్ ముందు నుంచే ప్రిపేర్ చేస్తూ వచ్చాము. సో ఫైనలీ తనకి మేము నార్మల్ డెలివరీ చేసాము. సో పెయిన్ తట్టుకునే విధంగా, సో పెయిన్తో భయపడుతూ ఉంటారు చాలామంది నార్మల్ డెలివరీ చేయించుకోవడానికి. So painless delivery option, epidural analgesia ఇప్పించి తనకి సక్సెస్ఫుల్గా వెజైనల్ డెలివరీ చేసాము. So three kgs baby girl పుట్టింది. Baby and mother are healthy. First cesarean తర్వాత నార్మల్ అనేది చాలా అరుదుగా ట్రై చేస్తూ ఉంటాము. దానికి ఒక క్రైటీరియా ఉంటుంది, at least two years of delivery gap and scar thickness, and ఆ హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు ఆబ్స్టెట్రిషియన్ అవైలబిలిటీ ఉండాలి, ఎమర్జెన్సీ థియేటర్ ఉండాలి. ఎందుకంటే ఏ క్షణాన్నైనా అది కాంప్లికేట్ అవ్వచ్చు. సో వెంటనే మేము సిజేరియన్ చేయగలిగే ఫెసిలిటీస్ ఉండాలి, బ్లడ్ బ్యాంక్ అవైలబిలిటీ ఉండాలి, twenty four by seven I C U team and anaesthesia availabilities ఉన్నా ఉన్నాయి ఉండాలి. సో గ్రావిడ్ హోమ్ హాస్పిటల్లో ఈ అన్ని సదుపాయాలు ఉన్నాయి. Level four N I C U, anaesthesia team, I C U team అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎటువంటి high risk pregnancy or V BAC deliveries అన్నీ మేము ట్రై చేస్తాము ఇక్కడ.